తెలంగాణ సాయుధ పోరాట యోధులు, కమ్యూనిస్టు మహానేత కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారి 31వ వర్ధంతి సందర్భంగా తణుకులో CPI ఆధ్వర్యంలో ఘనంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు కృష్ణా జిల్లా మంగళాపురంలో అత్యంత భూస్వామ్య కుటుంబంలో జన్మించారు. ఆయన అనేకమైనటువంటి సుఖవిలాసమైనటువంటి జీవితాన్ని వదులుకొని, బనారస్లో వైద్య విద్యను కూడా వదులుకొని ఆయన పీడిత తాడిత వర్గ ప్రజల విముక్తి కోసం, కమ్యూనిస్టు ఆశయ సాధన కోసం, కమ్యూనిస్టు సిద్ధాంతాల పట్ల ఆకర్షితులై కమ్యూనిస్టు ఉద్యమంలో చేరి ఆయన కడదాకా అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం, బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం జీవితాంతం శ్రమించినటువంటి గొప్ప యోధుడు. ఆయనకు వాటాగా వచ్చినటువంటి వందలాది ఎకరాల భూముల్ని పేద వర్గాలకే కమ్యూనిస్ట్ పార్టీకి దారాదత్తం చేసి ఆయన కమ్యూనిస్ట్ ఉద్యమంలో పనిచేసినటువంటి గొప్ప నిస్వార్థమైనటువంటి కళంకం లేనటువంటి గొప్ప కమ్యూనిస్టు యోధుడు ఆయన. అలాగనే ఈ దేశంలో ఏర్పడినటువంటి స్వతంత్రోద్యమ పోరాటంలో విశేషమైనటువంటి పోరాటం చేశారు. అట్లాగనే తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి వారిలో రావి NARAYANA రెడ్డి, మొగ్దు మొహిద్దీన్, చండ్ర రాజేశ్వరరావు వీళ్ళు ముగ్గురు తెలంగాణ సాయుధ పోరాటానికి, అంటే భూమి కోసం, భుక్తి కోసం, శ్రమజీవులు విముక్తి కోసం సాగిన తెలంగాణ సాయుధ పోరాటంలో ఒక వీరోచితమైనటువంటి పాత్ర నిర్వహించినటువంటి గొప్ప యోధుడు చండ్ర రాజేశ్వరరావు గారు. దాదాపుగా తెలంగాణ సాయుధ పోరాటంలో 4,500 మంది కమ్యూనిస్టులు ప్రాణత్యాగాలు చేసి తెలంగాణ విముక్తికి ఆ ఉద్యమాన్ని రూపకల్పన చేసినటువంటి గొప్ప విముక్తి ప్రదాత చండ్ర రాజేశ్వరరావు గారు. అట్లాగనే బాబ్రీ మసీదు, రామజన్మభూమి వివాదం సంబంధించి దాన్ని సామరస్యంగా పరిష్కరించేదానికోసం ఎలా మతోన్మాదాన్ని విడనాడి మత సామరస్యాన్ని, ఈ సెక్యులర్ భావాల్ని విశ్వవ్యాప్తం చేసేదానికోసం జీవితాంతం కృషి చేసినటువంటి వ్యక్తి. బాబ్రీ మసీద్ అనేటువంటిది ఒక 400 సంవత్సరాల చారిత్రక కట్టడంగా ఉన్నటువంటి దాన్ని కూల్చివేసే సందర్భంలో కమ్యూనిస్టు యోధుడిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమాత్రం కూడా దాని పట్ల ఏమాత్రం కూడా దాన్ని పోల్చకుండా చర్యలు తీసుకోలేని పరిస్థితుల్లో చండ్ర రాజేశ్వరరావు గారు సొంతంగా ఒక జనసేవాదళ కార్యకర్తలను, వాలంటీర్లను తీసుకొని ఆ కట్టడాన్ని కాపాడేదానికోసం ఆయన కృషి చేశారు. అంటే అది తెలంగాణ సాయుధ పోరాటంలో వీరోచితమైనటువంటి పాత్ర, స్వాతంత్రోద్యమంలో వీరోచితమైన పాత్ర, స్వాతంత్రం తర్వాత వచ్చిన దేశంలో మతోన్మాదంతో ఇవాళ ప్రజల మధ్య ఐక్యతకి భంగం కలిగించేటువంటి చర్యలకు వ్యతిరేకంగా మత సామరస్యం కాపాడేదానికోసం ఆయన తీవ్రమైనటువంటి కృషి చేశారు. ఆయన భూపోరాట యోధుడిగా పేరుగాంచారు. లక్షలాది మంది ఎకరాలు, లక్షలాది మంది ప్రజలకి దున్నేవానికి భూమి నినాదంతో లక్షలాది మందికి అనేకమైనటువంటి భూములు పంచిపెట్టినటువంటి గొప్ప భూపోరాట యోధుడు. చివరి వరకు కూడా ఆయన జీవితాన్ని శ్రమజీవుల అభ్యున్నతి కోసం, పార్టీ కోసం అంకితం చేసినటువంటి వ్యక్తి. ఆయన యొక్క వీలునామా, ఆయన రాసినటువంటి వీలునామా, నేను ఎవరికీ బాకీ లేను, నేను ఎవరికీ ఏమీ ఇవ్వాల్సింది లేదు, నా పుస్తకాలు పార్టీకి ఇవ్వండి, నా దుస్తులు అవసరమైనటువంటి పేదవారికి ఇవ్వండి అని చెప్పి గొప్ప వీలునామా రాసినటువంటి, ప్రపంచంలోనే అంత గొప్ప వీలునామా రాసినటువంటి చరిత్ర మనం చూడలేము. అంత నిస్వార్థమైనటువంటి, నిష్కళంకమైనటువంటి, నిస్వార్థమైనటువంటి దేశభక్తి కలిగినటువంటి గొప్ప కమ్యూనిస్టు యోధుడు భూస్వామ్య కుటుంబంలో జన్మించి సకల సుఖవంతమైనటువంటి జీవితాన్ని వదులుకొని బెనారస్ లాంటి ప్రఖ్యాత యూనివర్సిటీలో డాక్టర్ విద్యను అభ్యసిస్తుండగా ఆర్ఎస్ఎస్ యొక్క మతోన్మాదానికి వ్యతిరేకంగా అక్కడ ఆయన పనిచేసిన సందర్భంలో ఆ కాలేజీ నుంచి సస్పెండ్ అయితే తర్వాత మళ్ళీ ఆంధ్ర యూనివర్సిటీ వైద్య విద్యలో జాయిన్ అవ్వడం, మళ్ళీ అక్కడ కూడా ఆయన యూనివర్సిటీ నుంచి బహిష్కరించబడితే అంటే ఒక గొప్ప ఎడ్యుకేషన్ని, ఒక డాక్టర్ వైద్య విద్యను కూడా వదులుకొని ఆయన జీవితాన్ని పేద వర్గాల కోసం అంకితం చేసినటువంటి గొప్ప మహాన యోధుడు, కమ్యూనిస్టు యోధుడు, స్వతంత్ర సమరయోధుడు చండ్ర రాజేశ్వరరావు గారు. ఆయన జీవితాశయం ఏదైతే అణగారిన వర్గాలకి కులమతాలు లేనటువంటి, ధనిక పేద తేడా లేనటువంటి ఒక సమసమాజ నిర్మాణమే లక్ష్యంగా ఆయన జీవితాన్ని త్యాగం చేశారు. ఆయన ఆశయ సాధన కోసం కమ్యూనిస్ట్ పార్టీగా మేమందరం పునరంకితం అవుతామని, ఆయన ఏ ఆశయ సాధన కోసం అయితే ఆయన జీవితాన్ని కొనసాగించారో ఆశయాల సాధన కోసం అందరూ కూడా ప్రతిబోనాలని చెప్పి కోరుతూ మరి ఒకసారి చండ్ర రాజేశ్వరరావు గారికి జోహార్లు అర్పిస్తా ఉన్నాం.